కాంగ్రెస్ కార్యకర్త కేసీఆర్ ను ఏ రోజన్నా అసభ్య పదజాలంతో మాట్లాడిన వ్యక్తులున్నారా కాంగ్రెస్ కార్యకర్తలలో? అంటే మీ రాజకీయం పడిపోయినంత మాత్రాన మీ దున్నపోతులాగా ప్రవర్తిస్తే ఎవడు ఊకుంటో లేడు, బిడ్డ నరుకుతారు. మా జోలికొస్తే కాంగ్రెస్ పార్టీ అంటే ఏ శాంతియుత పార్టీ అనుకుంటారు కావచ్చు, ఆ రోజులు పోయినాయి. ఇది రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మాటకు మాట, దెబ్బకు దెబ్బ, ఒక్క దెబ్బ కొడితే 10 దెబ్బలు కొడతాం బిడ్డ. ఏమంటున్నావు? చాలా జాగ్రత్తగా ఉండండి. నీ మనిషిని నువ్వు ఓర్వలే. నీ శంకర్ నాయకే వ్యతిరేకంగా ఇచ్చి మా కోర్టు వేసే వ్యక్తివి మమ్మల్ని విమర్శిస్తావా? నీ పార్టీ ఓడించిన వ్యక్తివి నువ్వు. అసలు నీ పార్టీలో ఎట్లా నమ్ముతావు రాబాయ్ నిన్ను? సిగ్గుచేరం ఉంటే నేను సస్పెండ్ చేయాలి. అరే మా దగ్గర డబ్బులు తీసుకొని మాకు పని చేసి మా కోర్టులో ఏం చేయరా బాయ్ నువ్వు? అరే ఏం చేస్తావురా బాయ్? నీకు ఏముందా? నీకు ఏం ధైర్యం ఉందా? నీకు 3% లేదు నీ కులం.
కోసం నేను గెలుపుతున్నా అనుకుంటాడు ఇప్పుడు.
మాది 40% ఉంటుంది. మాదిగ కులం, మాల కులం, 59 కులాలు, ఉప కులాలు, బీసీ కులం తప్ప ఇవన్నీ కలుసుకుంటే నువ్వు ఎంతరా? ఒక తల ఇంటికంత కాదు నువ్వు. నువ్వు చీటర్గా పనిచేసినావు, ఓ రౌడీ చీటర్గా కెనాల్ కాలువను ఆక్రమించుకొని బిల్డింగ్ కట్టుకున్నావు. ఈ అధికారులు గడ్డి పీకుతున్నారా? కన్ను లేవా అని భయం ఎందుకు? వారికి ఎందుకు భయపడుతున్నారు? ఈ పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నది? ఇంజనీరింగ్ వ్యవస్థ ఏం చేస్తున్నది? నీ అంతు చూస్తాం. గణపూర అంజానను గాక ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను కానీ ఇలాంటి పద్ధతిలో మాట్లాడితే పన్ను ఊడబీకి నాలిక చీరి లాగు అంగి విడిపించి కొట్టడం జరుగుతుంది బిడ్డలారా. మీకు ఏమైనా చెప్తున్నాం. దయచేసి మాది ఇందిరాగాంధీ ఉన్నప్పటికీ 40 సంవత్సరాలు కాంగ్రెస్లో పనిచేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ మాకు పదవి లేకున్నా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. పనిచేస్తే పదవి వస్తుంది. పదవి కాశపడి కాంగ్రెస్ పార్టీకి రాలే. మీ ఓటర్ మేము 1982లో ఇలా మీ ఎంతో మంది ఆఫీసర్లు అడ్డుకున్నాం, ముఖ్యమంత్రులను అడ్డుకున్నాం, మంత్రులను అడ్డుకున్నాం, కలెక్టర్లను అడ్డుకున్నాం, డిఎస్పీలను అడ్డుకున్నాం. నువ్వెంత భయం మాకు? నువ్వెంత? మా చెప్పుకున్న ఇలువ కూడా నీకు ఉండదు మా పోరాటంలో. మీ జైల్లో పోయిన వాళ్ళం, దెబ్బలు పడ్డోళ్ళం, చుండూరు, నీలుకుర్తి మా ఎస్సీల మీద దాడి జరిగితే కన్నీటి మేము పోరాటం చేసిన వ్యక్తులం. మీ మాదిగ బిడ్డలం, మీ మాల బిడ్డలం, బీసీ బిడ్డలం, లంబాడి బిడ్డలం, తురుక బిడ్డలం, దుదకల బిడ్డలం, గౌడ బిడ్డలం. బిడ్డ మా తెరువస్తే బిడ్డ నీ ఈపు వలుగుతుంది. ఇప్పటికైనా క్షమాపణ కోరుకో, నీ అంతు చూస్తాం, నీ జైలుకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు అంజనా నాయకత్వ ఆధ్వర్యంలో తప్పకుండా మేము పోరాటం చేస్తాం. మీ పైన కమిషన్, మీ పైన ముఖ్యమంత్రి కలిసి నీ మీద విచారణ చేసి నిన్ను దోషిగా నిరూపించకపోతే మీ యొక్క మాదిగ బిడ్డనే కాదు, గుజ్జును బాబురావు, ఇనుగుర్తి జిల్లా కాంగ్రెస్.